ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మల్లేష్ కి మీ టీవీ బిఆర్స్ తరపున అలాగే కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శోభకి కుటుంబ సభ్యుల తరపున అలాగే మీ టీవీ మియార్స్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వీరందరికీ మీ టీవీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి wish you very happy birthday. ఎలాంటి ఖర్చు లేకుండా ఇప్పుడు మీరు కూడా పుట్టినరోజు వేడుకను కానీ పెళ్లి రోజు వేడుకను కానీ ప్రజలందరితో పంచుకోవాలి అని అనుకుంటే seven three nine six four five six two zero six అనే నెంబర్కి మీ యొక్క పుట్టినరోజు కంటే రెండు రోజుల ముందే మీ పేరు, ఒక సింగిల్ ఫోటో, ఊరు, పుట్టిన తేదీ వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకో అవకాశం కూడా ఉంది. మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువులో కానీ పుట్టినరోజు ఉంటే మీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు ఉచితంగా తెలియజేయవచ్చు. అందుకు మీ పేరు కూడా వాట్సాప్కి సెండ్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క పుట్టినరోజును ప్రజలందరితో పంచుకుని ఆశీస్సులు అందుకుని మీ కుటుంబ సభ్యులు ఆనందించేలా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ అవకాశాన్ని మరికొద్ది మందికి తెలిసేలా షేర్ చేయండి.